Shri గురుభ్యో నమః. సృష్టి ఆరంభంలో బ్రహ్మగారు ఏడు పితృగణములను సృష్టించడం జరిగినది. ఆ యొక్క పితృగణములకు శ్రాద్ధాన్నమును, పితృతర్పణములను ఆహారముగా చేయడం జరిగినది. వాటి ద్వారా వారి యొక్క ఆకలి తీరేలాగా ఏర్పాటు చేయడం జరిగినది. బ్రాహ్మణులకు తర్పణ పర్యంతమైనటువంటి స్నానము, దేవపూజనా పర్యంతమైనటువంటి శ్రాద్ధము ఇత్యాదులన్నీ కూడా ప్రధానమైనటువంటి కర్మలుగా చేసి వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా, పితృదేవతలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయడం జరిగింది. ఇలా నియమాలు ఏర్పరచడం వలన వాళ్ళు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటారని బ్రహ్మగారు భావించినారు. కానీ పితృదేవతలు వీరు సమర్పించినటువంటి, బ్రాహ్మణులు సమర్పించినటువంటి తర్పణాలు, ఆహారాలు అందక హాహాకారాలు చేశారట. చేసి బ్రహ్మగారిని ప్రార్థిస్తే అప్పుడు ఒక మానసిక పుత్రికను తన మనస్సులో నుంచి ఒక కన్యను సృష్టించినాడు. ఆమె చక్కటి రూప యవ్వనములతో చంద్రవదనగా, విద్యావతిగా చిరునవ్వులు చిందిస్తూ ఆవిర్భవించడం జరిగింది. ఆమెకు SwadhaDevi అని నామకరణం చేసి నిన్ను పితృదేవతలకు భార్యగా చేస్తున్నాను అన్నాడు. భార్యగా అంటే వారికి కావలసినటువంటి ఆహారాది విషయములన్నీ కూడా నువ్వు సమకూర్చాలి అని ఆమెకు బాధ్యతగా పెట్టినారు. అప్పుడు పితృదేవతలు కూడా చాలా ఆనందించినారు. అటుపైన బ్రాహ్మణులకు కూడా రహస్యంగా ఒక విషయాన్ని చెప్పినాడు. ఏమిటంటే, పితృదేవతలకు ఇకపై మీరు చేసేటువంటి తర్పణంలో కానీ శ్రాద్ధాన్నంలో కానీ స్వదాంతముగా ఆ యొక్క మంత్రాలు ఉచ్చరిస్తూ ఇవ్వండి, అంటే పితృయజ్ఞాన్ని స్వదాంతముగా ఇవ్వండి అని ఆజ్ఞ చేయడం జరిగినది. అప్పుడు మాత్రమే అవి పితృదేవతలకు అందుతాయి, వారి యొక్క ఆకలి దప్పులు తీరతాయని ఆ బ్రాహ్మణులకు చెప్పడం జరిగింది. దేవతలకు ఆవిర్దానాలు చేసేటప్పుడు స్వాహ అంటారంటే, ఇప్పుడు మనం యజ్ఞం చేస్తున్నాం అనుకోండి, దేవతా యజ్ఞం, దుర్గాయై స్వాహ అని నెయ్యి వేసామనుకోండి, ఆ యొక్క నెయ్యిని, ఆహారాన్ని అగ్నిదేవుడు స్వాహాదేవి యొక్క అనుగ్రహం వారిద్దరూ కూడా తీసుకువెళ్ళి దుర్గాదేవికి అనుగ్రహిస్తారు. ఆ ఆహారం వారికి చేరడం వల్ల ఆ దుర్గాదేవి మనల్ని అనుగ్రహిస్తుంది. ఆ విధంగానే స్వదాకారముతో పితృదేవతలకు పితృయజ్ఞాన్ని ఆచరించినట్లయితే ఈ SwadhaDevi ఆ యొక్క పితృదేవతలకు, ఏడుగురు పితృగణములకు కూడా ఆ ఆహారాన్ని అందేలా చేసి వారి అనుగ్రహాన్ని మనకు కలిగేలా చేస్తుంది అని బ్రహ్మగారు ఆ యొక్క సృష్టి ప్రారంభంలో చేయడం జరిగింది. ఆ తర్వాత అది కొనసాగుతూ వస్తుంది. వారి ఆకలి తీరడం అనేది జరిగింది, సంతృప్తి చెందినారు. అందుకే స్వదాకారము లేకుండా, దక్షిణ లేకుండా, స్వాహాకారం లేకుండా దేవయజ్ఞాలు పితృయజ్ఞాలు జరగవు అన్నమాట. అంటే దేవయజ్ఞం చేసేటప్పుడు స్వాహాంతంగా చేస్తారు, దక్షిణ ఇవ్వాలి చేయించిన వారికి. పితృయజ్ఞం చేసేటప్పుడు కూడా స్వదాకారముతో చేస్తారు. చేయగానే దక్షిణాదేవిని సంతృప్తిపరచాలి. దక్షిణాదేవి అంటే ఎవరు? ఆ బ్రాహ్మణుడు చేయించినటువంటి బ్రాహ్మణునికి ఇచ్చేటువంటి ధనం ఉంటుంది కదా, ఆ ధనాన్ని దక్షిణాదేవి అంటారు. బ్రాహ్మణుని యొక్క ధనాన్ని ఉంచుకోకూడదు. మనం ఎన్ని రోజులు ఆపామో అంత వడ్డీ వేస్తుందట ఆ దక్షిణాదేవి. సంతృప్తి, ఆ చేసినటువంటి కర్మకు పరిపూర్ణమైనటువంటి ఫలితము రాదు అని దేవి భాగవతం చెబుతుంది. ఇప్పుడు నేను చెప్పేటువంటి విషయాలు కూడా దేవి భాగవత అంతర్గతమైనటువంటి విషయాలే, స్వయంగా బ్రహ్మగారు చెప్పినారు అన్నప్పుడు.
బ్రహ్మగారు స్వధాదేవిని చక్కగా ఒక శ్లోకముతో, స్తోత్రముతో స్తుతించినారు. దీనిని విన్నంత మాత్రము చేత పితృశ్రాద్ధ సమయంలో చేస్తే పరిపూర్ణ ఫలితం వస్తుందని, సాధారణ సమయంలో చదివినా కూడా వారికి చక్కటి ఫలితాలు వస్తాయని చెప్పినారు. అదేమిటంటే, బ్రహ్మణో మానసీం కన్యాం శశ్వత సుస్థిత యవ్వనాం పూజ్యాం వై పితృదేవానాం శ్రాద్ధానాం ఫలదాం భజ అని swadha devi యొక్క ధ్యాన శ్లోకము. స్తోత్రం కూడా ఉన్నది. పితౄణాం ప్రాణతుల్యాత్వం ద్విజజీవన రూపిణి శ్రాద్ధాధిష్టాతృదేవీ చ శ్రాద్ధాదీనాం ఫలప్రద నిత్యాత్వం సత్యరూపాసి పుణ్యరూపాసి సువ్రతే ఆవిర్భావ తిరోభానౌ సృష్టౌ చ ప్రళయే తవ. ఓం స్వస్తిశ్చ నమః స్వాహా స్వదాత్వం దక్షిణా తదా నిరూపితాశ్చతుర్వేదైః ప్రశస్తాః కర్మిణాం పునః కర్మపూర్త్యర్థమేవైత ఈశ్వరేణ వినిర్మితాః అని స్వయంగా బ్రహ్మగారు చెప్పినారు. అంటే నువ్వు పితృదేవతలకు ప్రాణ సమానురాలవు, బ్రాహ్మణులకు జీవన ప్రధానువు, శ్రాద్ధాధిష్టాన దేవతవు, శ్రాద్ధతర్పణ ఫలప్రదవు, నిత్యవు, సత్యవు, పుణ్యరూపవు, సృష్టివేళ నువ్వు ఆవిర్భవించి ప్రళయవేళ తిరోధానం చెందుతావు, కర్మిష్ఠుల కోసం నువ్వు స్వాహ స్వదా దక్షిణలు ఆవిర్భవించినారని వేదాలు నిరూపించి ప్రశంసించాయి. కర్మకాండకు పరిపూర్ణత సిద్ధించడం కోసమే ఈశ్వరుడు మిమ్మల్ని సృష్టించినాడు అని బ్రహ్మగారు స్తోత్రాన్ని చేయడం జరిగింది. చాలా చక్కటి స్తోత్రము. ఇది పఠిస్తే సర్వవాంఛలు నెరవేరుతాయట. అసలు స్వదా అని ఉచ్చరిస్తే చాలు తీర్థస్నాన ఫలం దక్కుతుందట, సర్వ పాపాలు తొలగుతాయి, వాజపేయ ఫలం లభిస్తుంది. స్వదా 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 అని మూడు పూటలా మూడు మార్లు చొప్పున, ఉదయం మూడు మార్లు, మధ్యాహ్నం మూడు మార్లు, సాయంత్రం మూడు మార్లు ఉచ్చరిస్తే శ్రాద్ధ బలి తర్పణ ఫలాలు అందుతాయట. శ్రాద్ధం పెట్టినటువంటి ఫలము, బలి చేసినటువంటి ఫలము, తర్పణం చేసినటువంటి ఫలాలు దక్కుతాయట. అంటే ఆ శ్రాద్ధ సమయంలో ఈ స్వదానామాన్ని పలికిన రోజు కూడా పొద్దున్నే మూడు సార్లు, మధ్యాహ్నం మూడు సార్లు, సాయంత్రం పూట మూడు సార్లు ఈ స్వదానామాన్ని పలికితే pitru devathalu అనుగ్రహించి శాంతించి వంశాన్ని వృద్ధి చేస్తారట. ప్రియ సంగమ పుత్ర పౌత్రులు ఫలాలుగా చెబుతున్నాయంటే కోరుకున్నటువంటి భార్యను వచ్చేలా చేస్తారు, చక్కగా పుత్రులుగా వంశం వృద్ధి అయ్యేలా చేస్తారు. అదేవిధంగా ఆయురారోగ్య ఐశ్వర్యాలుగా వృద్ధి చెందేలా చేస్తారు. ఈ స్వదాస్తోత్రాన్ని పఠనం చేయడం వలన సకల తీర్థాలలో స్నానం చేసిన పుణ్యం లభిస్తుంది అని స్వయంగా బ్రహ్మదేవుడు చెప్పి ఈ స్వధాదేవిని పితృదేవతలకు అప్పగించినారు. వారు స్వీకరించి ఆనందించినారు అని మనకు దేవి భాగవతం పరమాద్భుతంగా చెబుతున్నది. కాబట్టి ప్రతిరోజు కూడా ఈ వీడియోలో చెప్పినటువంటి స్వదాస్తోత్రాన్ని వీలైతే చదవండి, లేదా స్వదా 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 అనేటువంటి నామాన్ని మూడు సార్లు స్మరిస్తే పితృదేవత అనుగ్రహం కలుగుతుంది. పితృదేవత అనుగ్రహం కలిగితే పితృశాపాలు లాంటివి, పితృదోషాలు లాంటివి ఏమైనా ఉంటే క్రమక్రమంగా, అంటే ఒక్కసారి మీరు మూడు సార్లు స్మరిస్తేనే తగ్గుతాయని చెప్పను, కానీ కాస్త అనుగ్రహం కలుగుతుంది, శాంతి అనేది కలుగుతూ ఉంటుంది. తద్వారా వాని అనుగ్రహంతో చక్కటి ఫలితాలు వస్తుంటాయి. రోజు కూడా చదవచ్చు ఈ యొక్క ఫలితాన్ని. కృష్ణ త్రయోదశి రోజు అంటే ఆశ్వీజ మాసంలో బహుళ త్రయోదశి వస్తుంది కదా, ఆ రోజున చదివితే విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. ఆ రోజున ఒక కలశంలో స్వధాదేవిని ఆవాహనం చేసి ఈ స్తోత్రాన్ని చదివి స్వధాదేవికి పదహారు ఉపచారాలతో పూజ చేస్తే చక్కటి అనుగ్రహం కలుగుతుందని కూడా మనకి దేవి భాగవతం చెప్పడం జరిగింది. మాఘమాసంలో కూడా swadha devi పూజను విధించడం జరిగింది. కాబట్టి యథాశక్తిగా ఆ swadha devi స్తోత్రాన్ని చదవండి. ఆ యొక్క స్వదా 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 అనేటువంటి నామాన్ని రోజు ఒక మూడు సార్లు క్రమం తప్పకుండా ఉదయం పూట, మధ్యాహ్నం పూట, సాయంత్రం పూట చదవండి. పితృదేవత తర్పణాలు అనేవి చేస్తూ ఉండండి, శ్రద్ధగా చేస్తూ ఉండండి. చేసేటప్పుడు ఈ స్వధానామంతో ఎలాగూ బ్రాహ్మణుడు చేస్తాడు, అందులో సందేహం లేదు. చేసిన వెంటనే ఆ యొక్క బ్రాహ్మణుని సంతృప్తిగా దక్షిణ తాంబూలాలు ఇచ్చి పంపించండి. తద్వారా పితృదేవత అనుగ్రహం అనేది కలుగుతుంది. పితృదేవత అనుగ్రహంతో వంశం ప్రధానంగా వృద్ధి చెందుతుంది, అమ్మో ఐశ్వర్య వృద్ధి కలుగుతుంది, సుఖశాంతులు అనేవి లభిస్తాయి. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.